Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడైండునుగాక. అందరూ కూడా సంతోషంగా ఉదయకాలమే దేవుని వాక్యం వస్తుందని ఎదురు చూస్తున్నారు కదా. నిజంగా ఈ వాక్యం ద్వారా మీరు బలపరచబడతా ఉన్నారు. నిన్నటి దినాన మనము పునరుత్థానం గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే పూర్తిగా చెప్పడానికి సమయాభావం వల్ల ఈరోజు కూడా కొన్ని విషయాలను ఈ పునరుత్థానం గురించి మాట్లాడబోతున్నాను. Thank you. మనందరం కూడా మరి ఇలాగ కలిసి దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవటం అనేది దేవుడి ఉదయకాలాన్ని మనకు అనుగ్రహించినటువంటి గొప్ప కృప. మరి క్రీస్తు పునరుత్థానం ద్వారా ఇంకేం మనం పొందుకున్నామనంటే దేవుని యొక్క మాట మనకు సెలవిస్తుంది. అపోస్తుల కార్యాల గ్రంథము నాలుగవ అధ్యాయం పదో వచనంలో ఒక మాట మనకి ఇక్కడ కనపడుతుంది. ఈ మాట మనం చూసినప్పుడు ఎంతో చక్కని ఉత్సాహాన్ని కలిగిస్తూ ఉంది. ఏంటంటే యేసుక్రీస్తు వారి పునరుత్థానం ద్వారా మనకు స్వస్థత దొరుకుతుంది అనేటటువంటి మాటను చెప్పడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. చూడండి, అపోస్తుల కార్యాల గ్రంథం నాలుగవ అధ్యాయం పదో వచనంలో అంటారంటే, మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవలసినదేమనగా మీరు సిలువ వేసినట్టు మృతుల్లో నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామమునే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచున్నాడు అని చెప్పేసి దైవలేఖనం సెలవిస్తుంది. అందరూ అబ్బరపడిపోయారు. ఈ కుంటివాడు ఎలాగ నడుస్తున్నాడు, వీడికి ఎలాగ స్వస్థత కలిగింది అని ఒక ఆశ్చర్యచకితులై చూస్తూ ఉన్నారు. ఆశ్చర్యచకితులై చూస్తున్నటువంటి వారికి అపోస్తులైనటువంటి వారు చెప్తున్నటువంటి సమాధానం, మీరు ఎవరినైతే మీరు సిలువ వేశారో, ఎవరైతే మృతుల్లో నుంచి లేచారో ఆయన నామంలో ఈయన స్వస్థత పొందాడని. అంటే పునరుత్థాన శక్తి ద్వారా మనకు దొరికేది ఏంటంటే స్వస్థత మనకు అనుగ్రహించబడుతుంది. అలాగే ఈ పునరుత్థాన శక్తి ద్వారా మనకి ఏమి దొరుకుతుందంటే మనకు అక్షయతనివ్వటానికి, క్షయము లేని దాని దగ్గరికి మనల్ని తీసుకువెళ్ళటానికి, నశించిన దానిని మనకి ఇవ్వటానికి. చూడండి, మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయంలో ఒక చక్కని మాట ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. ఆ మాటను మనం ధ్యానం చేద్దాం. చూడండి, నలభై రెండవ వచనంలో ఉంది, మృతుల పునరుత్థానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే మనకు అక్షయతనివ్వటానికి ఏమని చెప్తున్నారు? మృతమైన దాన్ని పాతి పెడితే అక్షయమైనది మలుస్తుంది, మళ్ళీ తిరిగి లెగుస్తుంది అని అర్థం. అంటే అక్షయమైనటువంటి జీవితం మనకి ఇవ్వబోతున్నాడు దేవుడు, మృత సంబంధమైనది కాదు. అందుకని ఈ లేఖనం సెలవిస్తుంది, క్షయమైనది విత్తబడితే అక్షయమైనది బయటకు వస్తుందని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అక్షయమైనదిగా లేపబడుతుంది. ఆయన చంపేశారు అనుకున్నారు, ఆయన సమాధి చేశారు అనుకున్నారు, కానీ ఆయన సజీవుడిగా పునరుత్థానుడై మరణాన్ని గెలిచి ఆయన సమాధిని బద్దలుగొట్టి బయటకు వచ్చినటువంటి మాట ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ప్రియమైనటువంటి వారులారా, పదిహేనవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనంలో కూడా ఇలా చెప్పబడింది మొదటి కొరింథీ పత్రికలో. ఏంటో తెలుసా? మట్టి నుండి పుట్టినవారు ఎట్టివారో మట్టి నుండి పుట్టినవారు అట్టివారే, పరలోక సంబంధి అయిన వాడు ఎట్టివాడో పరలోక సంబంధులను అట్టివారే. దేవునికి స్తోత్రం కలుగునగాక. పరలోక సంబంధులు పరలోక సంబంధులే, మట్టి సంబంధులు మట్టి సంబంధులే. అయితే ఈ మట్టి సంబంధులను పరలోక సంబంధులుగా మార్చగలిగినటువంటి శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే ఈ పునరుత్థాన శక్తి ద్వారా మాత్రమే వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు వారి పునరుత్థానాన్ని నువ్వు నమ్మితే ఈ బలంలో నువ్వు చేకూరుతావు, ఈ యొక్క విధానంలోనికి నువ్వు ముందుకొస్తావు, దేవుని యొక్క కృపలో నువ్వు దీవించ దీవెనకరమైనటువంటి ఒక జీవితాన్ని నువ్వు జీవిస్తావు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అలాగే ఒక మాట మనకు చెప్పబడుతుంది, ఏంటో తెలుసా? మన కొరకు విజ్ఞాపన చేయడానికి ఆయన పునరుత్థానుడయ్యాడు. ఆ మాట మనం కూడా చూద్దాం. మనము రోమపత్రిక రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ముప్పై నాలుగో వచనంలో ఒక మాట మనకి ఇక్కడ కనబడుతుంది. ముప్పై నాలుగో వచనంలో ఎంత చక్కని మాట ఇక్కడ ఉందంటే, శిక్ష విధించువాడు ఎవడు? చనిపోయిన క్రీస్తేసే. అంతే కాదు, మృతుల నుండి లే లేచిన వాడును, దేవుని కుడి పార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపన కూడా చేయవాడును ఆయనే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ మనం చూసినట్లయితే మన కొరకు విజ్ఞాపన చేయటానికి ఆయన పునరుత్థానుడయ్యాడు. ఎంత గొప్ప మాట అండి. నిరంతరం మన కొరకు విజ్ఞాపన చేసేటటువంటి వ్యక్తిగా ఉన్నారు. ఆఖరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథంలో ఇక్కడ ఈ మాట మనకు కనబడుతుంది. ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగు నుంచి ఒకటి నుంచి నాలుగు వచనాలు మనం చూసినట్లయితే, అంతట నేను కొత్త ఆకాశము కొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశము మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇక లేదు. అలాగే మరియు నేను నూతనమైన యెరూషలేమునను ఆ పరిశుద్ధ పట్టణమును తన భర్త కొరకు అలంకరించబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూసి తిని. ఇప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారి వారికి తోడయుండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణమిక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఉండదు. మొదటి సంగతులు గతించి పోయెను, సింహాసనముల నుండి వచ్చిన గొప్ప స్వరం చెప్పుట వింటిని. అనగా దేవుడు ఒక క్రొత్త యుగాన్ని ప్రారంభించడానికే ఈ పునరుత్థానుడయ్యాడు, గుర్తుపెట్టుకోండి. కనుక ఈ యొక్క దేవుని యొక్క శక్తిలో ఈ పునరుత్థాన శక్తిని నువ్వు పొందుకోవాలి అని అంటే ఇదిగో దేవుని సన్నిధిలో ఇప్పుడే మోకరించు. మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ కొందనాలు ప్రభా. మీకు వేలాది కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ప్రభా. మీరు పునరుత్థానమైంది మాకు స్వస్థతను ఇవ్వటానికి, మీరు పునరుత్థానమైంది మాకు అక్షయ జీవితాన్ని ఇవ్వటానికి, మీరు పునరుత్థానమైనది మా కొరకు విజ్ఞాపన చేయటానికి, మీరు పునరుత్థానమైనది ఒక క్రొత్త యుగంలోనికి, క్రొత్త లోకంలోనికి మమ్మల్ని నడిపించడానికి. ప్రభా, ఈరోజు మాతో కలిసి ఏకీభవిస్తున్న ఈ ప్రార్థనలో నిలబడిన ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకొని ఈ పునరుత్థాన శక్తిని, ఈ మహిమను నిరంతరం నీ బిడ్డలు పొందుకున్నట్లు కృప చూపించమని, దైవీకమైన మహిమలో నీ బిడ్డలను ముందుకు నడిపించమని, పునరుత్థాన శక్తితో నీ బిడ్డలు నిలిచినట్లు సహాయం చేయమని, గొప్ప సాక్షులుగా అనేకుల మధ్య నిలబెట్టుకునమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
Praise the Lord. God bless you all. దేవుడు మనందరిని దీవించునుగాక. ప్రియమైనటువంటి దేవుని పిల్లలకు మరి ఒకసారి దైవస్వర సందేశాలు అనేటటువంటి ఈ చక్కని కార్యక్రమాన్ని మీరు వీక్షిస్తున్నందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అనేకులకి ఈ వాక్యాన్ని మీరు అందించండి. మీ బంధువులకు, మీ స్నేహితులకు స్టేటస్లో పెట్టండి. వారు కూడా బలపడి దేవుని యొక్క సాక్షులుగా నిలబడతారు. God bless you all. దేవుడు మనందరిని దీవించునుగాక. ఆమెన్.